గుండె ఎందుకు చేపించుకో? ఎవరు చెప్పినా నీకు గుండు చేపించుకోవాలని?
నాన్న.
ఎందుకు చేపించుకో నువ్వు?
గుండు గుండు అంటారు అందరూ.
గుండు గుండు అంటారా? అనర్లే నాన్న, స్వామికి పోతున్నా కదా, గుండు చేపించుకోవాలా? వద్దా?
Welcome to
my channel
channel
Tadipatri అమ్మాయి.
Tadipatri అమ్మాయి.
ఈరోజు ఇంట్రో అయితే మా వానితో చెప్పించేసాను. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇది మాకు జీవితాంతం గుర్తుండిపోవాలని, అంటే మా పిల్లలు పుట్టిన తర్వాత మేము వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. అంటే సడన్గా ప్లాన్ చేసేసుకున్నాము. చాలా రోజుల తర్వాత, రోజులు కాదండి కొన్ని ఇయర్స్ అవుతుంది అనుకుంటా, వెళ్ళాలి వెళ్ళాలి అనుకుని పోస్ట్పోన్ అవుతా వచ్చింది. ఈసారి ఎలాగైనా సరే వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ అయ్యి అప్పటికప్పుడే ఒక 3 డేస్ ముందర రిజర్వేషన్ చేసేసుకున్నాము. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా. కాణిపాకము, తిరుమల, శ్రీకాళహస్తి. మ్యాక్సిమం తిరుపతి అంటేనే అందరూ ప్రిపేర్ అయ్యేది ఈ 3 ప్లేసెస్ చూడడానికి. మా మను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అనుకున్నాను. సో ఇప్పుడు వానికి 5 ఇయర్స్ వచ్చిన తర్వాత వెళ్తున్నాము. మాకు కావాల్సినవన్నీ అంటే ఫుడ్ కానీ, పిల్లల బట్టలు కానీ, పాపకు కావాల్సిన డైపర్స్ మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. నావిన్ మా హస్బెండ్ది ఒక బ్యాగు, పిల్లలు ఇద్దరివి కలిపి ఒక బ్యాగ్ పెట్టాను. ఎందుకంటే అక్కడ తీసుకోవడానికి ప్రతిదీ వీలుగా ఉండాలని చెప్పి. సో వర్కింగ్ డేస్లోనే వెళ్తున్నాము, ఎందుకంటే చిన్నపిల్లలతో పని కదా. తిరుమలలో ఎక్కువ రష్ ఉంటే ఆ టైంలో పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి బయట ఫుడ్ ఎక్కువ తీసుకోకూడదని చెప్పేసి పిల్లల కోసం మా కోసం ఇంటి నుంచే కొంచెం ఫుడ్ అయితే క్యారీ చేస్తున్నాము. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఆధార్ కార్డ్ మస్ట్ అండ్ should అవుతుంది. సో దానికని మేము అందరి ఆధార్ కార్డులు పెట్టుకున్నాము. మను అండ్ రిషితాది బర్త్ సర్టిఫికేట్ కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఒకవేళ అడగచ్చేమో అన్న ఉద్దేశంతో. నెక్స్ట్ అయితే మా ట్రైన్ వచ్చేసింది. రిజర్వేషన్ చేయించుకున్నాం కానీ మా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు. సో మేము రిజర్వేషన్ దాంట్లో ఎక్కి కొద్దిసేపు వెయిట్ చేసాము. టీసీ వచ్చిన తర్వాత టీసీని అడిగి ఎవరైనా రాకపోతే వాళ్ళ ప్లేస్లో ఉన్నామని చెప్పేసి. ముందు రోజే మేము రిజర్వేషన్ చేయించాం కానీ ఆ రోజు మేము వెళ్ళలేకపోయినాం. దానికని చెప్పేసి ఆ రోజు నైటే రిజర్వేషన్ చేయించి కానీ అది కన్ఫర్మ్ అవ్వలేదు. సో టీసీ ఎవరో కొంచెం మంచి వాళ్ళు అయ్యిండ వల్ల మా 4 మెంబర్స్ కలిపి 2 బెడ్స్ ఇచ్చాడు. సో నెక్స్ట్ అయితే పిల్లలు మొబైల్స్కి ఇది అవ్వకోకుండా వాళ్ళని ఎంగేజ్ చేసేకి ఇక్కడ డ్యాన్సెస్ స్టార్ట్ అయ్యారు. దాంట్లో ఏంటంటే అని చెప్పేసి.
బాబా.
బాబాయ్ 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 మూలే వాటర్ ఉన్నాయి రిషిత.
నాకు దిగే
నెక్స్ట్ అయితే మేము చిత్తూరు రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాము. అంటే తాడిపత్రి నుంచి చిత్తూరు డైరెక్ట్ ట్రైన్ తీసుకున్నాం అనమాట. స్టేషన్ ముందర బస్ కోసం వెయిట్ చేసే ముందర కొంచెం టీ తాగుదామని చెప్పేసి అక్కడ వెయిట్ చేసాము. మేము టీ తాగాము, పిల్లలకి పాలు కొంచెం బూస్ట్ తాపించాము. ఇక్కడ చిత్తూరు కాణిపాకము ఇక్కడంతా మ్యాక్సిమం తమిళియన్సే కనిపిస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకా ఆర్టీసీ బస్ వస్తే దానికోసమని వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఉండే వాళ్ళు చెప్పారనమాట, సో ఆటోస్ అయితే ఎక్కువ డిమాండ్ చేస్తారు, బస్సెస్ అయితే ఒక పర్సన్కి 20 రూపీస్ ఈజీగా వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్ కాణిపాకం అంటే టెంపుల్లోనే దింపుతారు అంటే. సో ట్రైన్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మార్నింగ్ నుంచి జర్నీ చేసేసరికి మా ఫేసులన్నీ వాడిపోయాయి. టెంపుల్కి రీచ్ అయిపోయేసరికి అక్కడ ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కొని రిమైనింగ్ ప్రాసెస్ ఎలా ఉందో వెళ్ళి ఫస్ట్ అడిగి చూద్దామని చెప్పి వెళ్తుంటే మా వాడు అప్పుడే స్టార్టింగ్ బొమ్మలు కనిపించేసరికి బొమ్మలు బొమ్మలని వాడి ఏడుపు. మా రిషిత అయితే మా అందరికంటే ముందు నేనే వెళ్తున్నానని తను ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇది టెంపుల్ సరౌండింగ్స్ అనమాట.
మేము ఒక చోట కూర్చొని ఉంటే మా హస్బెండ్ వెళ్ళి మొత్తం అంతా డీటెయిల్స్ కనుక్కొని వచ్చారు, ఎలా వెళ్ళాలి ఏమని చెప్పేసి. అక్కడ కోనేరు ఉంది టెంపుల్ ముందర. సో ఫస్ట్ అయితే అక్కడ కోనేరులో మునగనివ్వరు, జస్ట్ కాళ్ళు చేతులు అలా కడుక్కొని తలపైన నీళ్ళు అలా చల్లుకొని వచ్చేయడమే. తర్వాత కొంచెం ఫొటోస్ తీసుకొని దేవుని మొక్కుకొని ఆ టైం నుంచి ఒక పక్క ఫ్రీ దర్శనం ఉంటుంది, ఇంకో పక్క 100 రూపీస్ టోకెన్ ఉంటుంది, ఇంకో పక్క 150 టోకెన్ ఉంటుంది. మా లగేజెస్ అండ్ చెప్పులు అన్నీ అక్కడ ముందర కోనేరు ముందర ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ పెట్టేసి దర్శనానికి అయితే బయలుదేరాము. సారీ చెప్పడం మర్చిపోయాను, కోనేరులో మునిగిన తర్వాత అక్కడే దేవుని ముందర దీపాలు వెలిగిస్తారు. సో టోకెన్ వచ్చేసి 50 రూపీస్, 360 అయితే 100 రూపీస్. అవైతే వెలిగించిన తర్వాత గ్రూప్ డ్యాన్స్ వాళ్ళంతా ఎంత బాగా చేస్తున్నారో అది మేము కొద్దిసేపు ఉండి చూసుకొని అక్కడ నుంచి ఇంకా బయలుదేరాము. డైలీ వేస్తారో లేకపోతే ఈరోజు ఏమో తెలీదు. మేము వెళ్ళిన రోజు అయితే అక్కడ 3 గ్రూప్స్ లాగా డివైడ్ అయ్యి వాళ్ళు ఇలా దేవుని పాటలు, గణపతి పాటలు ఇట్లా పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు. టెంపుల్ లోపలికి మొబైల్స్ అలో లేదు. సో మేము బ్యాగ్స్, లగేజ్, మొబైల్స్, గ్యాడ్జెట్స్ మొత్తం అంతా అక్కడే ఇచ్చిపోవాలి. లేదంటే వాచెస్ ఉన్నా కూడా అక్కడ తీసేసుకుంటారు, అంటే దానికి ఒక టోకెన్ ఇస్తారు. మాకైతే గణపతి దేవుని దర్శనం బాగా. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాం. స్టే.